మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది, మొత్తం ఫుల్ బాడీ చెక్స్ ఇది. Hi everyone, welcome to S S B Handlooms. This is Bhanu. ఇవి వచ్చి ప్యూర్ mangalagiri pattu sarees. ఇది ఒక మోడల్ అండి, లైన్స్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ స్టైల్. ఇది ఒక మోడల్ డిజైన్, ఇది ఒక డిజైన్, బుటీ కాన్సెప్ట్ వస్తుంది ఇట్లా. ఇదొక మోడల్ అండి, మల్మల్ కాటన్ స్టైల్. ఇవి bandhani print, printed type sarees అంటారు కదా, ఇట్లా చాలా బాగుంటాయి శారీస్ కూడా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, మంగళగిరి టైప్ అండి ఇవి కూడా. ఇదండి ఇవన్నీ దీని ఒక మోడల్ అండి, ఇది మల్మల్ కాటన్ స్టైల్. ఇవి ఇవి కూడా bandhani ప్రింట్ శారీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదండి ఇవన్నీ కలర్స్. ఇది ఒక బ్లాక్ కాన్సెప్ట్ శారీస్ అంటారు, మీకు వైట్ బ్లాక్ కాన్సెప్ట్లోనే ఇట్లా చాలా కలర్స్ వస్తాయి. ఇట్లా ఇట్లా కూడా డిజైన్స్ ఇవి చాలా బాగుంటాయి శారీస్ ఇవి. దీంట్లో ఇవన్నీ మీకు ఇట్లా ప్యూర్ కాటన్ శారీస్. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు చాలా బాగుంటాయి. మంగళగిరిలో కాటన్ శారీస్ కావాలని చాలా మంది మెసేజ్ చేస్తారు. దొండి వచ్చేసాయి కూడా అండి. డిజిటల్ డిజైన్, ఇది డిజిటల్ డిజైన్స్ అంటారు కదా, ఇట్లా ఒక మోడల్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, మంగళగిరి కాన్సెప్ట్. ఇవన్నీ ఇవన్నీ ఫుల్ వీడియోస్ వస్తాయి చూడండి, వెయిట్ చేయండి. ఎస్ఎస్బి హ్యాండ్లూమ్స్ మాది కాదు మనది. See you next video.